ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో తనూజకి కళ్యాణ్కి ఒక సూపర్ డూపర్ టాస్క్, ఒక సూపర్ డూపర్ ఎపిసోడ్ అయితే రాబోతుందండి. అయితే ఆరో వారం కెప్టెన్గా మనందరికీ మనందరికీ కూడా సూపర్ విషయం ఏమైనా ఉంది అంటే అది కళ్యాణ్ కెప్టెన్ అవ్వబోతున్నాడు. నిన్న బిగ్ బాస్ టాస్క్ కనుక చూసినట్టయితే, అంటే గురువారం ఎపిసోడ్లో కనుక చూసినట్టయితే భరణి, దివ్య వీళ్ళిద్దరూ కూడా నా ఆ లీడర్ బోర్డ్ టాస్క్లో నెంబర్ వన్గా నిలుస్తారు. వాళ్ళు అంటే వాళ్ళు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిపోతారు. ఇంకొకళ్ళకి ఇమ్యూనిటీ అనేది రావడం జరుగుతుంది. అంటే కళ్యాణ్ తనూజ ఇద్దరు కూడా ఆ సెకండ్ ప్లేస్లో రావడంతో బిగ్ బాస్ ఏం చేస్తాడంటే మీలో మీరు ఒకళ్ళు డిస్కస్ చేసుకోండి, ఆ కళ్యాణ్ లోపలికి పంప ఎవరో ఒకళ్ళని లోపల వెళ్ళండి, ఇంకోళ్ళు డేంజర్ జోన్లో ఉంటారు అంటే అప్పుడు కళ్యాణ్ ఉంటాడు అనమాట. అంటే కళ్యాణ్ సేవ్ అయిపోతాడు, తనూజ వచ్చేసరికి డేంజర్ జోన్లో ఉంటుంది. సో నెక్స్ట్ ఏం జరుగుతుందంటే ఈ రోజు టాస్క్లో కనుక మీరు చూసినట్టయితే భరణి, దివ్య ఇద్దరు కూడా అండ్ రాము కూడా రాము కూడా సపోర్ట్ చేయడంతో తనూజ ఈ టాస్క్లో విన్నర్గా నిలవడంతో భరణి హ్యాపీ అవుతాడు. భరణి వల్ల తనూజ అమ్మాయి సేఫ్ జోన్లోకి వచ్చేస్తుంది. సో ఏమవుతుంది అంటే తనూజ అండ్ కళ్యాణ్, భరణి, దివ్య, ఇమాన్యుల్, రాము ఈ ఆరుగురు కూడా కెప్టెన్సీ పోటీదారులుగా అవుతారు. అయితే ఆరు రౌండ్లు ఉంటాయి. ఆరు రౌండ్లో ఒక్కొక్కళ్ళు ఎలిమినేట్ అవుతూ ఉండడం జరుగుతుంది అనమాట. అయితే ఇక అలా ఎలిమినేట్ అవుతూ ఉండడంతో ఇక ఆఖరికి ఏమవుతుందంటే తనూజ అండ్ కళ్యాణ్ ఇద్దరు కూడా కెప్టెన్గా ఉంటారు. I mean కెప్టెన్గా కాదు, కెప్టెన్సీ పోటీదారులుగా ఉంటారు అనమాట. వీళ్ళిద్దరిలో ఎవరికి మీ సపోర్ట్ అని చెప్పేసి హౌస్ మేట్స్ అడిగితే చాలా మంది ఆ కళ్యాణ్కి తనుజకి ఈక్వల్ సపోర్ట్ వస్తే ఆఖరిలో తనుజ చేసిన ఒక త్యాగం వల్ల కళ్యాణ్ అనేవాడు సిక్స్త్ వీక్ కెప్టెన్గా అయిపోతాడు అనమాట. అయితే ఈ క్రమంలో తనుజ అయితే చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. ఎందుకనంటే తనని నమ్మి తనతో పాటు కెప్టెన్గా నిలిచిన కళ్యాణ్కి తను స్పెషల్గా అంటే ఏదో ఒక రకంగా నేను రుణం తీర్చుకోవాలి అని చెప్పేసి అనుకుంటుంది. సో కళ్యాణ్ కెప్టెన్ అయినప్పటికీ కూడా అది తనూజ వల్లే అవడం జరిగింది. సో భరణి కూడా దాన్ని యాక్సెప్ట్ చేశాడనమాట. ఓకే అమ్మా, నీ ఇష్టం, నువ్వు చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు, ఇక్కడ కళ్యాణ్కి కనుక నువ్వు సపోర్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా చెయ్యి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మొత్తానికైతే మాత్రం ఈ రకంగా ఆరో వారం కెప్టెన్గా ఇమ్ముని అలాగే రాముని, రాముకైతే ఎవరు సపోర్ట్ ఇవ్వరు, ఎందుకనంటే తను ఈ వీకే కెప్టెన్గా ఉన్నాడు కాబట్టి తనకి ఇవ్వకపోవచ్చు. అయితే కళ్యాణ్ ఉన్న ఆరుగురికి మిగతా ఆరుగురు సపోర్ట్ చేస్తుంటారు అనమాట. ఫ్లోరా, సంజన, పవన్ డెమాన్ వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తుంటారు అనమాట. సో దివ్య, భరణి, ఇమాన్యుయల్, రాము, ఇంకా తనుజ వీళ్ళందరినీ దాటుకుంటూ కళ్యాణ్ అయితే సిక్స్త్ వీక్ కెప్టెన్గా నిలుస్తాడు. సో అలా అనమాట జరిగింది. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకైతే బిగ్ బాస్ అప్డేట్స్ కావాలంటే మాత్రం మా ఛానల్కి ఒక్క లైక్ ఇవ్వండి. Thanks for watching.